గుంటూరులో బర్డ్ ఫ్లూ అవగాహన కార్యక్రమం, ఉచితంగా చికెన్ వంటకం, ఎగబడి తిన్న జనం. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఏపీ, తెలంగాణలో చికెన్ అమ్మకాలు భారీగా పడిపోయాయి. బర్డ్ ఫ్లూ కారణంతో కోడి మాంసం తినేందుకు జనాలు వెనకంజ వేస్తున్నారు. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో బర్డ్ ఫ్లూ వైరస్ సోకిన కోళ్ల ఫారంలోని కోళ్లు లక్షల సంఖ్యలో మృత్యువాత పడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే బర్డ్ ఫ్లూకి సంబంధించిన వార్తలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో గుంటూరులోని పట్టాభిపురం స్వామి థియేటర్ గ్రౌండ్లో బర్డ్ ఫ్లూపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పౌల్ట్రీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ చికెన్ ఫుడ్ మేళాలో ఉచితంగా చికెన్ వంటకాలు పంపిణీ చేశారు. ఉడికించిన చికెన్, గుడ్లు తినడం వల్ల ఇబ్బంది ఉండదని చెప్పేందుకే ఈ ఫుడ్ మేళా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, నసీర్ అహ్మద్ హాజరయ్యారు. ఇక ఉచితంగా చికెన్ వంటకాల పంపిణీ అనేసరికి జనాలు భారీగా తరలివచ్చారు. ఫుడ్ మేళా ప్రాంగణం నిండిపోవడంతో నిర్వాహకులు గేట్లు మూసేయాల్సి వచ్చింది. ప్రజల్లో బర్డ్ ఫ్లూపై ఉన్న అపోహలు తొలగించేందుకు ఆంధ్రప్రదేశ్ పశువర్ధక శాఖ ఈ కీలక నిర్ణయం తీసుకుంది.